హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మార్నింగ్ లేవంగానైతే ఫస్ట్ అయితే రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎండాకాలం వచ్చింది కదా, దానికోసం అని చెప్పేసి ముందుగా అయితే రాగి జావ ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఇవాళ కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ అయితే పల్లీలు అలాగే నువ్వులు అయితే వేయించి పెట్టుకున్నా. తర్వాత ఇక్కడైతే మసాలా దినుసులు అయితే వేయించి పెట్టుకుందామని చెప్పేసి మసాలా దినుసులు షాజీరా, చెక్క, ఇలాచి, లవంగ ఇవన్నీ వేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను రాగి జావ చేస్తున్నా కదా, అది పొంగు వచ్చినప్పుడు మనం అది పొంగు కొంచెం ఇట్లా పొంగులాగా వస్తుంది కదా, అది తీసేసుకుంటే మనకి పైన ఇట్లా లేయర్స్ లాగా, తర్వాత చల్లారిన తర్వాత లేయర్స్ లాగా అవుతుంది. అట్లా కాకుండా పైన అయితే ఇట్లా తీసేస్తాను అనమాట. తీసేస్తే ఇంకా లేయర్స్ లాగా రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నా. మార్నింగే రైస్ అలాగే టిఫిన్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇవాళ డ్యూటీ ఉందని చెప్పేసి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ఏం కట్టియను, మధ్యాహ్నం వచ్చి తినివేసి వెళ్ళిపోతారు. ఇంకా దోశకైతే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను ఏంటంటే చట్నీ, పల్లీల చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు అలాగే చింతపండు, కొంచెం పచ్చిమిర్చి, అల్లం వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇక్కడైతే మిక్సీ పట్టేసి పెట్టేశాను. ఇంకా రైస్ అయిన తర్వాత పిల్లలైతే ఇంకా రెడీ. ఇప్పుడైతే బాబు ఇంకా లేవలేదు, పాప అయితే లేచి స్నానానికి అయితే వెళ్ళింది. నేను ఇక్కడ ఏంటంటే ఇందాకనే చట్నీ చేసిన కదా, ఆ చట్నీలోకి అయితే ఇక్కడ పోసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇవి మార్నింగ్ అన్నీ రెడీ చేసుకున్నామంటే పని అయితే ఈజీగా అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ గుత్తి వంకాయ చేయడానికి ఇక్కడ ఏంటంటే ఉల్లిగడ్డ అయితే నేను కట్ చేసి వేయించి పెట్టేశాను. ముందుగానే పల్లీలు మంచి నువ్వులు అయితే వేయించి పెట్టేశాను కదా, ఇవైతే మిక్సీ కొట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే వేసేసి పెట్టేశాను. ఈ మిక్సీ అయిన తర్వాత ఇంకా రైస్ తీసేసి ఇప్పుడైతే వంకాయ చేయాలన్నమాట. మార్నింగ్ అయితే టైం అస్సలు ఉండదు, హడావిడి హడావిడి అయిపోతుంటుంది వంటలు ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి. పొద్దున కొంచెం లేట్ లేసినామంటే ఇంకా అస్సలు పని కాదనమాట. 8:30 పిల్లలు వెళ్ళేసరికి అయితే నా వంట ప్రిపేర్ అవుతుంది. ఇవాళ కొంచెం లేట్ లేసిన 7, 7, 7:15 అట్లా అయిందనమాట టైం వచ్చేసి. కానీ ఇవన్నీ వంటలు అయిపోయేసరికి 8:30 కల్లా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా రైస్ అయిపోయింది కదా, ఇక్కడైతే నేను వచ్చేసి వంకాయ గుత్తి వంకాయ చేద్దామని చెప్పేసి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఏంటంటే వంకాయలు అయితే కట్ చేసి పెట్టేసాను. ఇక్కడ పోపుల కోసం అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. కుక్కర్లో వేస్తాను నేను ఎక్కువ శాతము. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ పెట్టుకున్నామంటే తొందర ఫాస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా విజిల్ పెట్టేస్తే ఇక్కడ కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసి దాంట్లో పోపు గింజలు అయితే వేసేసి కొంచెం కరివేపాకు అయితే వేసేస్తున్నాను అనమాట. కరివేపాకు అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి కొంచెం పసుపు అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత దాంట్లో ఏంటంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసేస్తాను. అవి కొంచెం నూనెలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నూనెలో ఫ్రై అయిందనుకో కొంచెం ముక్క బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను కొంచెం కరివేపాకు వేసేసి అది కొంచెం మగ్గేలోపు పోసు మగ్గిన తర్వాత కొంచెం ఇప్పుడైతే ఇవి కొంచెం పసుపు వేస్తాను. దాంట్లో కొంచెం పసుపు వేస్తే మన కలర్ బాగా వస్తుంది అనమాట. చాలా రోజులు అవుతుంది కదా వీడియో అయితే షూట్ చేయక, ఇవాళ అయితే ఇంకా చేద్దాం ఇప్పటి నుంచి రెగ్యులర్గా నన్న వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే వంకాయ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగే నేను వంట ప్రిపేర్ అంతా చేసేస్తే నైట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇవాళ బట్టలు అంట్లు అనేటివి లేవు. నైటే అంట్లు నేను సాయంత్రమే వేసేసిన, నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి, తెచ్చి ఇంట్లో వేసేసాను. ఇంకా అంట్లు అయితే నైటే తోమేసి పెట్టేసుకున్నాను. ఇంక మార్నింగ్ లేస్తే ఇంక అందుకని ఫస్ట్ అయితే ఇక ఫస్ట్ బయట ఊకి ముగ్గు వేసేసి ఇక్కడ వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూపించాను కదా ఇందాక పేస్ట్ చేశానని చెప్పేసి. వంకాయలు అయితే కొంచెం మగ్గిపోయినాయి అనమాట. ఆయిల్లో మగ్గితే బాగుంటాయి. ఆయిల్లో మగ్గిన తర్వాత ఇక్కడ ముందుగా నేను పేస్ట్ చేసిన కదా, ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఈ పేస్ట్ మనము కొంచెం వేసిన తర్వాత కొద్దిగా మగ్గాలన్నమాట. మనకి ముక్కలకైతే మంచిగా పట్టాలన్నమాట. ఈ పేస్ట్ ఉప్పు కారం కొంచెం ముక్కలకు పట్టిన తర్వాత మనం వాటర్ అనేది వేసేసుకోవాలి. అట్లా వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే మంచిగా అనిపిస్తుంది. కొంచెం నేను లూజ్గానే చేస్తున్నా ఇవాళ. ఏంటంటే మళ్ళీ మనం ఇది ఏంది అంతే కొంచెం థిక్గా గట్టిగా చేసినాం అనుకో, మధ్యాహ్నం సాయంత్రం వరకు అయితే ఇంకా గట్టిగా అయిపోతుంది అన్నమాట గుత్తి వంకాయ. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే వాటర్ వేస్తాను. చూడండి ఇప్పుడైతే నూనె అయితే తేలుతుందనమాట. ఈ తర్వాత ఇక్కడ వచ్చేసి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేద్దామని చెప్పేసి బాగుంటుంది టేస్ట్. గుత్తి వంకాయ పిల్లలు గిట్ట చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఇక కొంచెం మగ్గిందని చెప్పేసి ఇంకా మిగతా ఇందులో కొంచెం వాటర్ వేసేసి ఈ వాటర్ గిట్ట వేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ ఎవరికి ఇష్టం ఉండదు, మస్తు ఇష్టం ఉంటుంది ఇది కర్రీ. పిల్లలు అయితే బాగానే తింటారు, ఏ కర్రీస్ తినరు కానీ గుత్తి వంకాయ అలానే పప్పు, పప్పుచారు ఇవన్నీ బాగా తింటారు. అందుకని చెప్పేసి ఇవాళ ఒకటే కర్రీ చేస్తున్నా. టిఫిన్ వచ్చేసి ఇవాళ దోశ చేద్దాం అనుకున్నా. దోశ అయితే ఎన్ని రోజులైందో, దోశ చేయాలంటే మస్తు భయం వేస్తుంది అనమాట. ఎందుకో నేను చెప్తా, దోశ చేసేటప్పుడు చెప్తా ఆ మ్యాటర్ ఏందో. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ వేసేసినా కదా, ఇంక ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత కొన్ని వాటర్ వేసేసి విజిల్కి అయితే పెట్టేస్తాను. ఒక 2 విజిల్స్ వస్తే చాలు, మనకి ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది.
ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకొని కొన్ని వాటర్ అయితే వేసి కొంచెం ఎక్కువనే వేస్తున్నా, ఎందుకంటే మా హస్బెండ్కి మళ్ళీ మధ్యాహ్నం టిఫిన్లోకి కావాలి అని చెప్పేసి. ఏంటంటే మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది కదా, మళ్ళీ గట్టి అయిపోతుంది. మనం కొంచెం వాటర్ కొంచెం తక్కువ వేసినాం అనుకో గట్టి అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం అయితే వాటర్ ఎక్కువనే వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేస్తాను. మళ్ళీ చూస్తున్నాను నేను ఇక్కడ ఉప్పు కలిసి అనేది, ఇందాకైతే ఉప్పు సరిపోకుండే, ఇంక ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు వేసేసి చూసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ విజిల్కి అయితే పెట్టేస్తాను నేను. ఒక 2 విజిల్స్ పెట్టేస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టు అనమాట. చూపిస్తాను నేను అయిన తర్వాత. ఇక్కడైతే ఇంకా దోశకు రెడీ చేద్దామని చెప్పేసి అదైతే ఒక 1 విజిల్ వచ్చిందనమాట. ఇంకో విజిల్ ఒకటి వస్తే ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక్కడైతే నైట్ నేను దోశ పిండికి అయితే కలిపి పెట్టేసి ఉన్నాను. ఇంకా ఇదైతే మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ అయితే ముక్క ఇలా ఉడికిపోయిందనమాట. నేను కొంచెం వాటర్గా ఉండాలని చెప్పేసి గుత్తి వంకాయ ఇలా చేశానమాట. చాలా బాగా అయింది, టేస్ట్ అయితే సూపర్ అయింది. కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోయాను అనమాట డ్యూటీకి వచ్చేసి. ఇదైతే చాలా బాగానే అయింది. మనం మధ్యాహ్నం వరకు అయితే ఇంకా కొంచెం ఇది గట్టి పడిపోతుంది అనమాట. ఇంకా ఇది అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను దోశలు వేద్దామని చెప్పేసి అమ్మాయి అయితే మా పాప అయితే స్నానానికి వెళ్ళింది. ఇంకా బాబు వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతుందనమాట. ఇంకా తనైతే బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా స్నానానికి వెళ్తాడు. ఇంకా అమ్మాయి అయితే వెళ్ళిపోయింది. వాళ్ళకైతే ఇంకా వచ్చేసరికి దోశలు వేసి పెడదామని చెప్పేసి ఇక్కడైతే దోశలకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశలు వేయాలంటే ఇందాక చెప్తాను కదా, మస్తు భయం వేస్తుంది. అస్సలు మస్తు అస్సలు వస్తలేదు. లక్ష్మి వచ్చిన రోజు అసలు దోశ పిండి చేసి పెట్టాను కదా, ఆ రోజు అయితే అస్సలు బాగా రాలేవన్నమాట. దోశ పిండి అంతా వేస్ట్ అయిపోయింది. ఈరోజు వస్తుందా లేదా అని చాలా భయం భయంతో వేస్తున్నాను. చాలా డేస్ అయిందనమాట నేను దోశలు గిట్ట వేయక, వీడియోస్ పెట్టలేను కదా ఇంతకుముందు. అయినా నేను అప్పటికైనా దోశలు అస్సలు వేయలేదు. ఫస్ట్ అయితే ఇది కొంచెం వేడైన తర్వాత, పెనం వేడైన తర్వాత కొంచెం వాటర్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్ తోటి అయితే ఇలా రుద్దుతున్నాను అనమాట. చూద్దాం ఇవాళ ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. ఈ దోశలు ఎందుకు అంటే నేను ఏంటంటే ఒక 2 కప్స్ రైస్, అలాగే 1 కప్పు బియ్యం అయితే అది 2 కప్స్ రైస్, అలాగే 1 కప్పు పప్పు అయితే తీసుకుంటున్నా. నేను ఎప్పుడు అట్లనే చేసేదాన్ని, కానీ ఈ మధ్యలో అయితే అస్సలు అట్లా వస్తలేవన్నమాట. అతుకుపోతుంది పెనంకి. ఎందుకో కొత్తదే పెనం గిట, కానీ ఎందుకు అతుకుపోతుంది. అందుకని ఈ దోశలో జోలుకోవాలంటేనే భయం వేస్తుంది. మీకు ఎవరికన్నా టిప్పు ఏదన్నా ఎంత కొలత ఎట్లా వేయాలి అనేది తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. ఏంటంటే ఈ దోశలతో అయితే నాకు అసలుకి ఇంతకుముందు చాలా ఈజీగా వేసేదాన్ని, నాకు అసలుకి ఇంత కొలత ఇంత అనేది అస్సలు తెలియదు. మా వారు అంటే మా వారు నేను అన్నీ నేర్చుకోవడం మా వారి నుంచే. తను హోటల్ మేనేజ్మెంట్ చేసిండు కదా, ఏది ఏ కర్రీ ఎట్లా చేయాలి, దోశలు కానీ ఇడ్లీలు కానీ అన్నీ నేను మా వారిని అడిగి తెలుసుకొని నేర్చుకున్నాను అనమాట. తనే నాకు నేర్పించిన వంటలన్నీ. ఇంకా చూడండి నా తిప్పలు. ఇక్కడైతే దోశ అయితే ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది అనుకున్నా కదా, ఇంకా ఫస్ట్ అయితే ఇదైతే అతుక్కుపోయింది. అమ్మయ్య, దీంతో అయితే ఇంకా మస్తు ఇబ్బంది అయింది. అన్నీ అట్లనే వస్తాయేమో అనుకున్నా కానీ అన్ని దోశలు అయితే అట్లా ఏం రాలేవన్నమాట. ఇది ఒక్కటే సతాయించింది ఫస్ట్ వేసిన దోశ. కానీ ఫస్ట్ వేసింది కొంచెం అట్లనే అవుతుంది కదా, కానీ ఎప్పుడు ఏం కాలేదు. నాకు ఏంటో డౌటు, మళ్ళీ నేను పప్పు తక్కువ తీసుకుంటున్నా రైస్ తక్కువ తీసుకుంటున్నా అనేది అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. నెక్స్ట్ దోశ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇక కొంచెం అయితే ఇంకా సగం అయితే పోయిందనమాట. ఇది తీసి మళ్ళీ తూడ్చి, అసలు ఇంతకుముందు అయితే అట్లా మామూలుగా తుడిస్తే తుడుస్తుంది, లేకుంటే లేదు, దోశలు అయితే వేసేసేదాన్ని. ఇప్పుడైతే మరీ దానికి టైం కేటాయించి చేయాల్సి వస్తుంది. ఏంటంటే దోశ వేయంగానే మళ్ళీ తుడవడం, మళ్ళీ ఆనియన్తో రుద్దడం చేయడం. ఎందుకంటే పెంకు పెనం ఏదన్నా ఇబ్బంది పెడుతుందా లేదా, నా దోశ మనం ఏ బ్యాటరీ ఏదన్నా తప్పు చేస్తున్నానా, కొలతలు కరెక్ట్ వేయట్లేదా అనేది నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇవాళ దోశలు అయితే మార్నింగ్ ఫస్ట్ అయితే వేసిన దోశ అయితే సతాయించింది అనమాట. ఇక సెకండ్ దోశ అయితే వేస్తున్నాను. ఇది ఎట్లా వస్తుందో చూద్దాం చూడండి. పిల్లలైతే ఇవాళ ఏంటంటే కారం దోశ కావాలని చెప్పారు. దీంట్లో ఉప్పు కారం వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇట్లా వేస్తే కొంచెం బాగానే తింటారు. క్షేత్ర అయితే ఒక దోశ తిని ఇంకొక దోశ అయితే స్నాక్స్కి తీసుకెళ్తా మమ్మీ అని చెప్పేసి తనైతే స్నాక్స్ తీసుకెళ్ళింది. బాబాయ్ అయితే ఈరోజు 8కి లేచిండు. 8కి లేసేసి అసలుకి ఎంత హడావిడిగా రెడీ అయిపోయిండో. దోశ కొంచెం తిన్నాడు, బెల్ అవుతుంది, ఇంకా నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోయిండు. నైట్ కొంచెం లేట్ పండిండు మా బాబు, అందుకని చెప్పేసి ఇవాళ మార్నింగ్ లేట్గా లేచిండు. ఇంక ఈ దోశ అయితే బాగానే వచ్చింది. అమ్మయ్య బతికిపోయినా అనుకున్నా ఈ దోశ రాగానే. కానీ ఆ రోజు లక్ష్మీ వాళ్ళు వచ్చిన రోజు చేద్దాం, ఎందుకు ఎవరైనా వచ్చినప్పుడు ఎట్లా అవుతాయో మరి ఏందో తెలియదు కానీ అస్సలు మంచిగా కుదరలేదన్నమాట. అసలుకి దోశలే రావట్లేదు, నాకైతే పిచ్చెక్కిపోయింది అసలుకి. దోశలే నా బయటలు వచ్చినాయి అంటే నాకు దీనివల్ల ఒకటి తెలిసిన విషయం ఏంటంటే, మనము మిక్సీ కొట్టేటప్పుడు ఇప్పుడు మిక్సీ మనం బియ్యం పప్పు నానబెట్టుకున్నాక మిక్సీ కొడతాం కదా, ఆ మిక్సీ కొట్టేటప్పుడు మనము ఏంటంటే అంత స్మూత్గా కొట్టుకోవద్దు అనమాట. కొంచెం గరక గరకనే కొట్టుకుంటే దోశ అనేది మంచిగా వస్తుంది అనేది నాకైతే అర్థమైంది. ఇంక ఈరోజు చూద్దాంలే అని చెప్పేసి ఒకసారి అయితే ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం గరుకుగా కొట్టిన అనమాట, రవ్వ రవ్వలాగా. మళ్ళీ తర్వాత కొట్టింది మళ్ళీ బాగా మంచిగా పేస్ట్ లాగా కొట్టిన మిక్సీ. అట్లా కొట్టి వేసినందుకేమో కొంచెం బాగానే వచ్చినాయి. ఇవాళ అయితే దోశలు అయితే పర్ఫెక్ట్ వచ్చినాయి. అబ్బా, ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే షేర్ చేయక, ఇంక అందుకని చెప్పేసి కొంచెం హెల్త్ అయితే బాగాలేదు అస్సలు. ఏంటంటే ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వచ్చింది, మళ్ళీ హెడేక్, చాలా చాలా ఇబ్బంది అయింది. అందుకని వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా తర్వాత దోశలు అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను మార్నింగ్ అంబలి చేసిన కదా, రాగి అంబలి, దాంట్లోకి అయితే రైస్ వేయలేదనమాట.
మళ్ళీ కొంచెం తీసుకోవు.
కొంచెం అయితే ఇప్పుడు రైస్ వండినా కదా, ఇక ఈ రైస్ అయితే వేసేద్దాము.
అన్న అయితే అసలుకే తీసుకో.
రైస్ వేసేస్తే మనకి అంబట్లో ఇలా రైస్ వేయకుండా తాగినాం అనుకో అసలుకి అంత బాగా అనిపించదు. కొంచెం రైస్ వేసేసి అంబట్లో తాగితే ఏంటంటే మనకు పంటికి తగిలినట్టు అట్లా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా కొంచెం అన్నం అయిన తర్వాత ఇక్కడైతే రైస్ వేసేసి కలిపేస్తున్నాను. చాలా ఎనర్జీగా ఉంటుంది అంబలి, చాలా సలువ చేస్తుంది కదా ఈ ఎండాకాలంలో. అంబలి అయితే చాలా మటుకు ఏం లేదు, సింపుల్గానే అంబలి చేసుకోవడము. ఎవరన్నా చేసుకోని వాళ్ళు రాని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ వీడియోలు మస్తున్నాయి కదా, చూసి నేర్చుకొని చేసుకోండి. మనకైతే చాలా పిల్లలకైనా మనకైనా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చలువ చేస్తుంది ఎండాకాలంలో, ఆసరు ఉంటుంది. ఆయితో అవుతుంది కదా, అట్లా కాకుండా ఇక దోశలు అయితే పిల్లలకైతే వేసిచ్చాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అంబలి పోసుకుని తాగుదామని చెప్పేసి ఇంకా నేను పాపకు జుట్లు వేసేంత వరకు అంబలి అయితే చల్లగా అవుతుంది కదా, కొంచెం చల్లగా అయినాక మంచి, మరీ అంత చల్లగా కావద్దు, మరీ అంత వేడి ఉండొద్దు, నార్మల్గా ఉన్నప్పుడు తాగితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేనైతే అంబలి పోసేసుకొని తాగుతున్నా. ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేదనమాట. తను మధ్యాహ్నం వెళ్తాడు కదా, 12కి అట్లా వస్తాడు కదా, ఇంకా పడుకుంటాడు. ఇంకా తనైతే లేవలేదు. అంబలి తాగిన తర్వాత ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నేను కొంచెము నాకైతే బాగా తల తిప్పుతున్నట్టు, అంటే చక్కెర వచ్చినట్టు ఇట్లా అవుతుందన్నమాట. అంటే నేను ఏమన్నా బాగా ఫీవర్ తోటి ఉన్నా కదా, ఇంక అని చెప్పేసి ఓఆర్ఎస్ అయితే తాగుతున్నా. ఇక తాగిన తర్వాత ఒక కాల్ వచ్చిందనమాట. నేను నిన్ననే ఆర్డర్ పెట్టిన, ఏంటంటే ఇది ఉబ్టాన్ వాళ్ళది, గుడ్ వైబ్స్ వాళ్ళది ఉంది కదా, ఇది ట్యాన్ రిమూవ్, అదే గ్లో స్కిన్.
ఓకే, చూద్దాం ఎట్లా ఇది చూస్తే భయం అవుతుంది అమ్మో, వచ్చింది.
అది నేను ఇట్లా ఆర్డర్ పెట్టినో లేదో నిన్న ఈ టైంకు అంటే 3కో 4కో ఆర్డర్ పెట్టినా మార్నింగ్ వచ్చేసింది. నాకైతే ఏందబ్బా ఇంత తొందరగా వచ్చింది అని.
Okay, purple.com good vibes, good vibes వాళ్ళ
గుడ్ వైబ్స్ వాళ్ళది ఉన్నది కదా ఇది night cream, ఉబ్టాన్ వాళ్ళది నైట్ క్రీము, అదైతే ఆర్డర్ పెట్టున్నా, అది వచ్చింది. ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నాను అనమాట ఎట్లా ఉందని.
tan good night cream అనమాట.
నేను ఒకటి రీల్ చూసిన అనమాట నిన్న.
ఇది చూద్దాం ఓపెన్ చేసి ఎట్లా వస్తుంది అనమాట.
ఆ రీల్లో చూసి నేను ఆర్డర్ పెట్టినా కానీ వాళ్ళదేమో తిక్కుగా వచ్చింది, నాదేమో ఇట్లా వచ్చింది అనమాట.
ఆయిల్ ఇవన్నీ ఉన్నాయి, చూద్దాం.
సో చూడండి ఇట్లా అయితే ఉంది.
చూద్దాం నేనైతే స్మెల్
ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎట్లా ఉందో, ఎల్లో కలర్లో అట్లా ఉంది అంతా. అంటే నేను రీల్స్లో చూసింది, మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటే, మనం పసుపు పెట్టుకున్నప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది అంతా అట్లా ఉంది తనకి.
కలర్ అయితే బాగుంది. ఇది క్యాప్ లాగా వచ్చింది.
ఇదేమో వచ్చేసి ఈ విధంగా ఉంది.
ఈ విధంగా అయితే ఉంది.
నేను మొహానికి అప్లై చేసినప్పుడు నాకు అట్లా ఫేస్ ప్యాక్ లాగా అయితే అస్సలు రాలేదనమాట.
స్మెల్ అయితే చాలా
స్మెల్ అయితే కొంచెం బాగానే ఉంది. ఇదైతే ఇంకా చూసిన ట్రై చేయాలన్నమాట.
బాగుంది.
కొంచెం ఫేస్ నాకు పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంది కదా, దానికోసమని.
ట్రై చేద్దాం.
ఇంకా మార్నింగే ఏంటబ్బా ఇందాకనే దోశ చేసింది మళ్ళీ రొట్టె చేస్తుంది అనుకుంటుండ్రా. మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు దోశలు, ఎందుకు అసలుకి. ఇంకా తనైతే దోశ తినను. నేనేమనుకున్నా అంటే మార్నింగ్ దోశ పిండి ఉంది కదా, తను లేచిన తర్వాత దోశలు అయితే వేసిస్తే సరిపోద్దులే అని అనుకున్నాను. ఇంకా తనకైతే నాకు వద్దు అని చెప్పేసిండు. ఇంకా సరేలే అని మళ్ళీ ఇప్పుడైతే ఇక 2 రొట్టెలు చేద్దామని చెప్పేసి ఇక్కడైతే రొట్టెలు అయితే చేస్తున్నా. ఎందుకు అస్సలు ఇష్టపడడు, ఆనియన్ దోశ అప్పుడప్పుడు తింటాడు, అంత ఇష్టపడడు. అందుకని రెండు రెండు పనులు అవుతాయి ఇవాళ. ఇంకా తను తిననని చెప్పేసరికి ఇంకా మళ్ళీ ఇక్కడైతే రొట్టెలు అయితే చేసేస్తున్నా. పిల్లలు రొట్టెలు తినట్లేదు అసలుకి మార్నింగ్ చేస్తే. ఇంకా వాళ్ళ కోసం అన్నా అని చెప్పేసి నిన్న అయితే దోశకైతే ప్రిపేర్ చేసిన. ఇంకా వాళ్ళు మార్నింగ్ అయితే తిని వెళ్తారు కదా దోశ అని చెప్పేసి ఇంకా పాపనే తిన్నది, బాబు అయితే తినకుండానే వెళ్ళిపోయింది అనమాట. కానీ రొట్టెలు కొంచెం ఏంటంటే ఈ ఎండాకాలంలో అన్నం కంటే రొట్టెలే బాగా తినాలనిపిస్తుంది, అన్నం అంతా తినాలనిపించదు ఎండలకు ఏంటో. ఈ మార్నింగ్ చేసినాం అనుకో కొంచెం ఆసర ఉంటుంది రొట్టెలు తింటే. ఇంకా రొట్టెలు అయిన తర్వాత కొన్ని అంట్లు అయితే ఇంకా పిల్లలు తినేసి వెళ్ళిపోయారు కదా, ఇక అంట్లు అయితే కడిగేసి పెట్టేసేద్దాము. పెట్టిన తర్వాత నేను కూడా వెళ్ళేది ఉంది కదా అని చెప్పేసి నిన్న నుంచి వెళ్తున్నాను అనమాట. నేను ఒక 2 వీక్స్ 1 వీక్ అసలుకి వెళ్ళలేదనమాట. అప్పుడప్పుడు వెళ్ళొచ్చిన డ్యూటీకి అయితే. ఇంక అని చెప్పేసి ఇవాళ వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే అంట్లు అయితే తోమి పెట్టేసి వెళ్తే మనకి మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి ఇంట్లో అంట్లు బట్టలు ఉన్నాయనుకో ఇంకా దాని మీదనే ధ్యాస అంత ఉంటుంది, ఎప్పుడైపోతాయి ఏంటి అనేది. మీరు కూడా ఎవరన్నా ఆలోచన చేస్తారా ఇట్లా? నాకైతే అదే ఆలోచన ఉంటుంది, ఎప్పుడెప్పుడు అయిపోతాయి అంట్లు, ఎప్పుడెప్పుడు బట్టలు అయిపోతాయి అన్నట్టే ఉంటుంది. ఇంక ఇవాళ అయితే అంట్లు కడిగేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడైతే అంట్లు అయితే తోమేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కానీ లైక్ ఇవ్వండి, ఒక చిన్న లైక్ ఇస్తే వీడియోస్ అయితే కొంచెం పుషప్ అవుతాయి అన్నమాట. సో మరో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఇప్పటి నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను, వీలైతే కంటిన్యూ చేస్తాను. బాయ్ అండి, ఉంటాను మరి.